ysr pension లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసింది. సో ఎట్టకేలకు చంద్రబాబు అయితే ప్రకటన విడుదల చేశారు. పెన్షన్ డబ్బులు సో నాలుగు వేలు అని చెప్పారు కదా, సో వాటిలో మినహాయించి ఆరు వేలు అయితే చేయడం అయితే జరిగింది. సో ఈ ఆరు వేలు పెన్షన్ అనేది మనకి ఎవరికి ఇస్తున్నారు ఏంటనేది అయితే పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం మనం. సో మీరు చూసుకోవచ్చు, దివ్యాంగులకు ఆరు వేలు పింఛను, దివ్యాంగులకు ఆరు వేలు పింఛను అనమాట. అధికారంలోకి వస్తే అమలు చేస్తామని చంద్రబాబు హామీ. ఏపీలో ఏపీలో మనం చూసుకుంటే కూటమి అధికారంలోకి వస్తే దివ్యాంగులకు పింఛను నెలకు ఆరు వేలు పెంచుతామంటూ తెదేపా అధినేత చంద్రబాబు హామీ ఇచ్చారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఎంఆర్పిఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ దివ్యాంగులతో జరిగిన సమావేశంలో ఈ మేరకు ప్రకటించారు. మందకృష్ణ ఆధ్వర్యంలో దివ్యాంగులు చంద్రబాబును కలిసి తమ సమస్యలపై మొరపెట్టుకున్నారన్నమాట. సీఎం జగన్ ఐదు వందలు మాత్రమే పెంచి మూడు వేల చేశారని, అవి సరిపోవటం లేదని వారు వాపోయారు. దీంతో తాము అధికారంలోకి రాగానే నెలకు ఆరు వేలు పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. సమస్యలపై పోరాడుతున్నందుకు తమపై ఇక్కడ ఇబ్బడి ముబ్బడిగా కేసులు నమోదు చేశారని కూడా వారైతే వాపోయారు. అన్నింటినీ కూడా విచారించి కొట్టివేస్తామన్నారు. తెదేపా హయాంలో దివ్యాంగుల కోసం అమలు చేసిన పథకాలను వైకాపా ప్రభుత్వం రద్దు చేసిందని, వాటిని తిరిగి పునరుద్ధరిస్తామని చంద్రబాబు తెలిపారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మందకృష్ణ మాదిగ మాట్లాడు ఇక్కడ మనకి మందకృష్ణ మాట్లాడుతూ దివ్యాంగులకు పింఛను ఆరు వేలు చేస్తామని ప్రకటించడం చాలా సంతోషకరం అని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా పింఛను ఆరు వేల రూపాయలకైతే పెరగబోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.